మన రాష్ట్ర కార్యాలయం మగ్దుం భవన్లో సుదీర్ఘకాలం ఒక అరవై సంవత్సరాల నుంచి ఆఫీస్ కార్యదర్శిగా, కోశాధికారిగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి DS రామచంద్రరావు గారు మరణించారు. వారు గత కొంతకాలంగా అనారోగ్యంతో, తొంభై సంవత్సరాల వయస్సు, అనారోగ్యంతో ఉండి సిఆర్ ఫౌండేషన్లో ఉంటూ ఈరోజు తెల్లవారుజామున మరణించారు. రామచంద్రరావు గారు నాడు తమ్మారెడ్డి సత్యనారాయణ గారు, గిరిప్రసాద్ గారు, దాసరి నాగభూషణరావు గారు, సుధాకర్ రెడ్డి గారు, నారాయణ గారు, చాడా వెంకటరెడ్డి గారు, వీళ్ళందరి రాష్ట్ర కార్యదర్శులుగా ఉన్నటువంటి సమయంలో, అందరూ కార్యదర్శులుగా ఉన్న సమయంలో కూడా కార్యదర్శిగా తన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించారు. ముఖ్యంగా రామచంద్రరావు గారి దగ్గరికి వెళ్తే, ఆఫీస్కి వెళ్తే ఆయన పలకరింపే పెద్ద ఆప్యాయతగా చాలా మంచిగా, ఎవరు వెళ్ళినా కామ్రేడు ఏం పని మీద వచ్చారు, కామ్రేడ్ ఏంటి, ఎవరి కోసం వచ్చారని మంచి కూర్చోబెట్టి చాలా మర్యాదగా ప్రేమతోటి ఆప్యాయతతోటి పలకరించేవాడు. ఆయన్ని ఒకసారి ఆయనతో మాట్లాడినటువంటి ఎవరైనా కూడా మన పార్టీ వాళ్ళే కాదు, పార్టీ ఏతరులు కూడా మన ఆఫీస్ కార్యాలయానికి ఏదైనా పని మీద వచ్చినటువంటి వాళ్ళు ఒకసారి ఆయనతో మాట్లాడితే బహుశా జీవితకాలం గుర్తుంచుకుంటారు. ఏదైనా ఆ కార్యాలయానికి వస్తే ఆయన పలకరింపుతోటే చాలా అంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాల్లో ఇట్లా ఉంటారనేటువంటి భావాన్ని కలిగించేటువంటి పద్ధతుల్లో చాలా ప్రేమగా ఆప్యాయతగా ఆయన వ్యవహరించేవాడు. ఆయన ఎవరిని కూడా నొప్పించకుండా అందరితోటి చాలా ఎక్కువ మాట్లాడకపోయిన అన్ని విషయాలు, ఆయన రాజకీయాలకు సంబంధించి కూడా చాలా ఎప్పటికప్పుడు ఏ జిల్లాలో ఏం జరుగుతున్నాయి అనేటువంటి విషయాల మీద కూడా ఆ వచ్చినటువంటి కామ్రేడ్స్ తోటి బాగా చర్చించాడు. ముఖ్యంగా మన పువ్వాడ గారితోటి బాగా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఈ మధ్యన ఆయన అనారోగ్యంతో ఇక్కడ రాజోల్లో ఉండి రాజోల్ నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్తూ ఇక్కడ మన ఆఫీస్ కార్యాలయానికి కూడా వచ్చారు. ఆ రోజే నాగేశ్వరరావుని కలిసి మన ఆఫీస్ కార్యాలయంలో కూడా కొద్దిసేపు ఉండి ఇక్కడే భోజనం చేసి మళ్ళీ వెళ్ళారు. ఆ పోయినటువంటి ఒక నెల అవుతుంది అనుకుంటా, బహుశా నెల రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి వెళ్ళారు. మేము అప్పుడు కూడా చూసాం, ఇక్కడ మన ఆఫీస్లో గిరిప్రసాద్ భవన్కి వచ్చారు. ముఖ్యంగా గిరిప్రసాద్ గారంటే చాలా గౌరవం, ఆయనతోటి పనిచేయటం అంటే మంచి ఇదని ఎప్పుడు చెప్తుండేవాడు. మా అందరితో కూడా నేను యువజన సమాఖ్య, విద్యార్థి సమాఖ్యలో పనిచేసినప్పుడు, ఆ తర్వాత పార్టీలో కూడా కొనసాగిన సందర్భంలో బాగా తెలిసినటువంటి, మొన్న గుర్తుపడతారో లేదనుకుంటే కూడా ఎవరిని చూసినా కూడా ఒకేసారి బాగా గుర్తుంచుకునేటువంటి వ్యక్తి, ఒక మంచి కామ్రేడు. మన ఉద్యమంలో సుదీర్ఘకాలం పాటు మన కార్యాలయాల్లో పనిచేయటం, మనం ఇచ్చేటువంటి జీతాలు ఏం పెద్ద జీతాలు కావు, ఎలవెన్స్లు ఇచ్చే.